కొట్టాల్సిందే.
ఈడ నుంచి 1.5 అడుగు
బిల్డింగ్ కొట్టాల. మొత్తం మూసేసినారు. అక్కడ గల పూల మార్కెట్ దగ్గర చంద్ర, అట్లా పోవాల్సిన నీళ్ళకి బ్లాక్ చేసేసినారు. ఈడ చూడు ఎంత లోతుంది వీళ్ళు. ఈడ గోడ కట్టేసి ఈ కాంప్లెక్స్ కట్టేసినారు. సిమెంట్ కాంక్రీట్ వేసినారు. కిందంతా కాంక్రీట్ వేసినారు. నీళ్ళే పోయే పని లేదు. ఇది రాచ కాలువ. దీన్ని ఇట్లా మూసేస్తే మేము చేయాలి మేము? నీళ్ళు ఎట్లా పోతాయి మాకు? వచ్చిన నీళ్ళు అట్లా పోవాలి కానీ మొత్తం నీళ్ళు ఇట్లా పోతే అన్నిటికీ ఇబ్బందే కదా చంద్ర. ఇది రాచకాలువ మొత్తము. ఎందుకంటే ఈ పాత కొత్తపేట మొత్తము వచ్చే నీళ్లు మొత్తము వానలు పడినా కాలువ నీళ్ళు ఏది వచ్చినా కూడా మొత్తము కొత్తపేటలో ఉండే నీళ్ళంతా ఆ రంగయ్య సిటీ స్కూల్ ముందర నుంచి వచ్చి ఇండియన్ స్టేట్ బ్యాంక్ పక్కలో వచ్చి సూపర్ బజార్ పక్కలో వచ్చి ఈ కాంప్లెక్స్ ముందర వచ్చి ఇట్లా పోతా ఉండింది. ఈ మధ్య ఏమైందంటే లాస్ట్ ప్రభుత్వంలో ఏం చేసినారంటే ఈడ ఇది కట్టినారు, టెండర్లో వాళ్ళు రూములు కట్టినారు. అప్పుడు ఏం చేసినారంటే ఈ కాలువని కుదించేసి కింద పక్క మోల్డింగ్ వేసి ఇక్కడ గోడ కట్టేసినారు. దానివల్ల ఏమవుతుందంటే వర్షం పడినా చిన్న వర్షానికి ఇక్కడ మొత్తం తడిసిపోయేది, ముద్ద అయిపోయేది. సూపర్ బజార్కి రావాల్సిన వాళ్ళు కానీ ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ ఏంటో ఇట్లా రావాల్సిన వాళ్ళు కానీ చాలా ఇబ్బంది అయిపోయింది. మొన్న మేము ఈ యొక్క చాలా వర్షం పడిన దానివల్ల సూపర్ బజార్ ఏడొచ్చేస్తుందో 15 రోజుల ముందు దాన్ని తీపిచ్చాం మేము. తీపిచ్చి నేను రెడీ చేస్తున్నాను.
రెడీ చేస్తూ ఉంటే కూడా చూస్తే కింద పక్క కాంక్రీట్ వేసినారు. ఇది చాలా ఇబ్బందికరంగా ఉండాలి కాంక్రీట్ వల్ల. కాబట్టి మేము ఇప్పుడు కాంక్రీట్ దాన్ని తీసేసి ఈ గోడను తీసేసి మొత్తం లెవెల్ చేస్తే ఇది ఎప్పటి నుంచో ఉండే 70-80 ఏళ్ళుగా ఉండే రాచకాలువ. ఈ నీళ్ళు ఇట్లా పోయి అట్లా ఆర్టీసీ బస్ స్టాండ్ వెనక పోయి మన ఫిషరీస్ పక్కలో పోయి అట్లా కలిసిపోతూ ఉండింది. అవంతా బ్లాక్ చేసినారు కాబట్టి ఇవన్నీ క్లియర్ చేస్తున్నాము. ఇది చేస్తే తప్ప మనకు ఈ నీళ్ళు టౌన్లో బజార్ ఇట్లా కొత్తపేటలో ఉండే నీళ్ళు ఇట్లా పోయేదానికి వీలు లేదు. కాబట్టి దాని పని చేయమని చెప్పి కమిషనర్ గారికి చెప్పాము. ఆయన కూడా దానిపైన కమిషనర్ గారు ఏదో ఒక నిధుల్లో చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. దాన్ని చేసేదానికే మేము ప్రయత్నిస్తున్నాం.
సార్, ఈరోజు ఒకవేళ వర్షం పడితే సూపర్ బజార్ గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్?
సూపర్ బజార్లో ఇప్పుడు ఎగ్జిస్టింగ్ డ్రైన్ అయితే మా ఆఫీస్ వెనక ఉంది. అది అన్నా క్యాంటీన్ పక్కన మెయిన్ డ్రైన్లోకి ఆల్రెడీ ఉంది డ్రైను, అది దాదాపు క్లియర్గా ఉంది. మొన్న అన్ఎక్స్పెక్టెడ్గా వర్షం రావడం వల్ల ఆ ఓవర్ఫ్లో రావడం జరిగింది. గతంలో ఉన్నటువంటి రాజు కాలువ గతంలోనే 2022లో రూములు కట్టేప్పుడు దాన్ని మెయింటైన్ చేయకుండా రూములు కట్టినారు. అక్కడ కొద్దిగా కింద కాంక్రీట్ వేసి హైట్ లేపడం వల్ల ఆ కాలువ అనేది మెయింటెనెన్స్లో లేదు. దాన్ని కూడా ఇమ్మీడియట్గానే మార్నింగ్ కూడా విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి తక్షణమే అక్కడ దాన్ని కూడా మా సిబ్బందిని డిఈఏని ఏదైతే మనకు కాలువ ఉందో దాన్ని కూడా క్లియర్ చేసి ఈ మెయింటెనెన్స్ రేపు ఎక్సెస్ వాటర్ వచ్చినప్పుడు రోడ్డు మీదకి రాకుండా ఆ కాలువలోంచి అట్లా అన్న క్యాంటీన్ వైపు ఉన్నటువంటి పెద్ద కాలువలో అయిపోయేదాన్ని కూడా సరి చేయమని వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఈరోజు పిలిపించి వాళ్ళందరూ కూడా త్వరలోనే ఆ పనులు కూడా ప్రారంభిస్తారు. ఈ గత రాబోయే 3 రోజులు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలా. ఎందుకంటే మనకు చెట్లు కానీ పోళ్ళు కానీ పిడుగులు కానీ పడే అవకాశం ఉంది. అటువంటి చోట్ల ప్రజలు కూడా ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండి ఏదైతే మనకు అనవసరంగా బయటికి రావద్దు, ఇంటి దగ్గరే అందుబాటులో ఇంట్లో ఉండండి. ఎప్పుడైనా వర్షం ఎక్కువైనప్పుడు మీరు ఎక్కడైనా వర్షం లేని ప్రాంతంలో షెల్టర్ తీసుకోండి. ఏదైతే మనం వర్షం పడకుండా కొద్దిగా ఇంటి బయట కావాలి, ఎత్తైన ప్రదేశాల్లో ఉండేటట్లు చూసుకోండి. నీళ్ళలో దయచేసి ఎవరు కూడా దిగద్దు. ఈ చెరువుల్లో చాలామంది విచ్చలవిడిగా దిగుతున్నారు. కొంతమంది చేపల కోసం రకరకాల వినోదం కోసం తిరుగుతున్నారు. ఇటీవలనే మనం అక్కడ రూరల్ ఏరియాలో అక్కడ ఒక మనిషి కూడా చనిపోవడం జరిగింది. అటువంటి పునరావృతం కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దీంట్లో వాళ్ళు కూడా అందుబాటులో ఉన్నారు. సిఐ గారు కూడా ఎప్పటికప్పుడు మాకు అందుబాటులో ఉండి ఆయన కూడా ఫోన్లో కాంటాక్ట్లో ఉన్నారు. ప్రజలు దీన్ని అందరూ కూడా గమనించి వాళ్ళు అందరూ కూడా సురక్షితంగా ఉండాలని కోరుతున్నాను.
పలమనేరు ప్రజలకు విజ్ఞప్తి, ముఖ్యంగా మనకు గత 4 రోజుల నుంచి వర్షాలు పడుతున్నప్పటికీ మొన్న పడినటువంటి వర్షం పలమనేరులో అది క్లౌడ్ బ్లాస్టర్ వలన 69 మిల్లీమీటర్లు ఒక పలమనేరులోనే పడడం వలన, ఒక గంట పడడం, నిలకడగా పడడం వలన ఒకసారిగా నీళ్ళన్నీ కూడా లో లేయింగ్ ఏరియాలు కొద్దిగా నిలపడం జరిగింది. తర్వాత అంతా కూడా ఒక గంట తర్వాత అన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది మా సిబ్బందిని పెట్టి. దాని ప్రభావము గతంలో ఎప్పుడూ లేదు కాబట్టి ఇప్పటి నుంచి కూడా ప్రభుత్వం ఇప్పుడు ఏదో మొంథా తుఫాను అనేది ఇప్పుడే మన మినిస్టర్ నారాయణ గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు టెలికాన్ఫరెన్స్ తీసుకొని చెప్పడం జరిగింది. అలాగే మన జిల్లా కలెక్టర్ గారు ఆయన ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. పై అధికారుల మేరకు మనం కూడా ఇక్కడ గత 4 రోజుల నుంచి కూడా కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్లో 3 షిఫ్ట్లు పెట్టుకొని షిఫ్ట్లలో ఇక్కడ సిబ్బందిని పెట్టుకోవడం కూడా జరిగింది. ఆ నెంబర్ కూడా మనకు గతంలో మీడియాకు కూడా ఇవ్వడం జరిగింది. ఏదైనా మీకు అత్యవసరంగా పరిస్థితుల్లో ఎక్కడైనా అత్యవసరం వచ్చినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా వర్షం కానీ నీళ్లు కానీ మీ వీధుల్లో కానీ అలాగే మీ ఇంటి పరిసరాల లోపలికి కానీ వస్తే మేము కూడా దాన్ని తక్షణమే అక్కడి నుంచి వాళ్ళకు సురక్షిత ప్రాంతాలకు తరలించేదానికి కొన్ని స్కూళ్ళు కూడా ఐడెంటిఫై చేసి వాటిని కూడా మనం కంట్రోల్లో పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా మనకు లో లేయింగ్ ఏరియాలో ఉన్నటువంటి కొన్ని ఆక్రమణ ఏరియాలు, చెరువుకు సంబంధించినటువంటి ఎడ్జెస్లో ఉన్నటువంటి గాంధీనగర్ కావచ్చు, ఎద్దుల చెరువుకు సంబంధించినటువంటిది, అలాగే పెద్ద చెరువుకు సంబంధించినటువంటి అవుట్లెట్ కానుకొని అక్కడ కొన్ని నివాస ప్రాంతాలు ఉన్నాయి. అలాగే పెద్ద చెరువుకు మదనపల్లి రోడ్లో కూడా కొన్ని నివాస ప్రాంతాలు ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. అక్కడ మా సిబ్బందిని కూడా, సచివాలయ సిబ్బందిని కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. అలాగే తహసీల్దారు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు డిఈఏలు కూడా వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉన్నారు. మొన్నటి వర్షానికి నిన్న అందరు కూడా ఇరిగేషన్ డిఈ వాళ్ళు ఏఈలు, ఎంఆర్ఓ మేమంతా కూడా తిరిగి ఎక్కడికెక్కడ అన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. ఎద్దుల చెరువుకు సంబంధించిన అవుట్లెట్ అంతా కూడా ఎన్ని నీళ్ళు వచ్చినా అక్కడ పోయేదానికి అవుట్లెట్లు అంతా కూడా క్లియర్ చేయడం జరిగింది మా సిబ్బందిని పెట్టి. అలాగే మనకు బొమ్మ ఇది కూడా పెద్ద చెరువుకు సంబంధించిన అవుట్లెట్ కూడా అబ్స్ట్రక్షన్స్ ఉన్నట్టన్నీ కూడా తొలగించడం జరిగింది, రాధాబంగ్లా కింది పక్క కూడా. అలాగే గంటా ఊరు ఏదైతే ఇందిరమ్మ కాలనీ అటువంటి ఏరియాలో కూడా ఆ రోడ్లన్నీ కూడా కచ్చా రోడ్స్ ఉండే అవన్నీ కూడా నీట్గా అక్కడ వాటర్ నిలబడకుండా కచ్చా డ్రైన్స్ కూడా తీయడం జరిగింది. మొత్తం మా సిబ్బంది అంతా కూడా సచివాలయ సెక్రటరీకి ఒక సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా లీవులు అనేటివి పెట్టకూడదని ప్రభుత్వం ఆదేశించినందువలన అందరూ కూడా సచివాలయ పరిధిలో అందుబాటులో ఉండాలి. అక్కడ సచివాలయ పరిధిలో ఎక్కడన్నా ఎమర్జెన్సీస్ కింద పడినప్పుడు ఆ సచివాలయ సిబ్బంది అందుబాటులో ఉండి ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే దాంట్లో కావచ్చు, అక్కడ వర్షం వచ్చినప్పుడు మనం తీసుకునే చర్యల్లో వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ కావాల్సి ఉంటుంది. అలాగే త్రాగునీరు కూడా మనం ఈ వర్షంలో అన్నీ కూడా నీరు కొత్త నీరు వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా త్రాగునీటిని వేడి చేసుకొని చల్లార్చుకొని తీసుకోవడం సేఫ్టీ. ఎందుకంటే ఎక్కువ మనకు ఈ డయేరియా కేసులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అది గమనించాలి. అలాగే మనం పరిసరాలు కూడా ఈ జ్వరాల తీవ్రత పెరిగే అవకాశం ఉంది కాబట్టి పరిసరాలన్నీ కూడా మా మున్సిపల్ సిబ్బంది క్లీన్ చేస్తున్నారు. మీరు కూడా కాలువల్లో కానీ చెత్త చెదారం వేయకుండా పరిసరాలంతా శుభ్రంగా ఉంచుకోండి. ఈ వర్షాకాలము తక్కువ వాతావరణంలో ఎక్కువ బ్యాక్టీరియా ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది, దోమలు ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది. దీనివల్ల మనకు అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందువలన ప్రతి ఒక్కరు కూడా దీన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సింది కోరుతున్నాం.